నా పేరు ఉంగరాల ఆదివిష్ణు అండి. విశ్వ హిందూ పరిషత్తు రాజమండ్రి జిల్లా ప్రచార ప్రముఖ్. ఈ రోజున గోకవరం దేవి చౌక్లో విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారి పిలుపు మేరకు విశ్వ హిందూ పరిషత్తు, భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా పార్టీలకు అతీతంగా హిందూ బంధువులంతా కూడా ఇక్కడ సమావేశమై మేము ఒక తీర్మానం చేశాం.
Avira Women's Day special offer 50% off on IUI IVF valid till 8th March.
అదేమిటి అంటే, ఇటీవల ఒక చీడ పురుగు సరిపల్లి రాజేష్ వాడి పేరు, వాడు అంటాడు, యుగ యుగాలుగా లక్షల సంవత్సరాలుగా దేవదానవ గరుడ గంధర్వ కిన్నెర కింపురుష యక్ష రాక్షసాదుల చేత ఆది పూజలు అందుకునేటటువంటి మహాగణపతిని ఆయన యొక్క పుట్టుకని అధిక్షేపించాడు. వీడు ఎలా పుట్టాడు, భర్తకు తెలియకుండా పార్వతీదేవి ఎలా కంది అని నీచమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వీడట ఈ తెలుగుదేశం పార్టీకి ఎమ్మెల్యే క్యాండిడేట్ అటండి. ఎంత దౌర్భాగ్యం ఇది! అసలు ఇటువంటి వాడు సమాజంలో ఉండటానికి అర్హత లేదు. ఒక మన ఇళ్ళమయానికి ఒక పాము వస్తే కొట్టి చంపేస్తాం, ఇంట్లో ఎలకలు పడితే మందు పెట్టి చంపేస్తాం, చేనుకు చీడ పడితే పురుగు మందు కొట్టి చంపేస్తాం. కానీ మనం మనుషులు సాటి మనిషిని చంపే హక్కు కానీ, చట్టాన్ని చేతుల్లోకి తీసుకునే హక్కు కానీ మనకు లేదు. అందుచేత మేము ఇప్పుడు మా 50 మంది హిందూ బంధువులు, హిందూ సమాజం అంతా కూడా మేము ఏం కోరుకుంటున్నామంటే, వీటిపైన చట్టపరంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకుని ఇటువంటి వాటిని సమాజంలో తిరగకుండా జైలు గోడల మధ్య బంధించాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని, అధికారుల్ని కోరుకుంటున్నాం. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీకి కూడా ఒక హెచ్చరిక చేస్తున్నాం. ఇటువంటి కుల గజ్జి కుక్కని, ఇటువంటి మతోన్మాదిని, ఇటువంటి విషసర్పాన్ని మీరు నాయకుడిగా, ఎమ్మెల్యేగా తయారు చేయాలనుకుంటే మీకు తగిన శాస్తి జరుగుతుంది ఈ రాష్ట్రంలో. 2014లో రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించిన కారణంగా కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసేసినటువంటి రాజకీయ చైతన్యం కలిగినటువంటి ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అలాగే మన మహాదేవుడైనటువంటి గణపతిని అవమానించినటువంటి వాడిని నువ్వు ఎమ్మెల్యే చేయాలనుకుంటే మట్టుకి ఆ రోజు కాంగ్రెస్కి ఏదైతే శాస్తి జరిగిందో అదే శాస్తి జరుగుద్ది. హిందూ సమాజం చూస్తూ ఊరుకోదు. హిందువులంటే ఆసామాసిగా ఉందా? వెంటనే మీ పి గన్నవరం అభ్యర్థిత్వాన్ని ఉపసంహరించుకోండి చంద్రబాబు నాయుడు గారు అని చెప్తున్నాను నేను ఈవేళ ఒక హిందూ కార్యకర్తగా. లేకపోతే ఒక పి గన్నవరమే కాదు, రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీని ఓడించడానికి హిందూ సమాజం అంతా కులాలకు, ప్రాంతాలకు, పార్టీలకు అతీతంగా ఏకత్రాటిపైకి వచ్చి మీకు తగిన శాస్తి చేస్తుంది అని చెప్పేసి నేను హెచ్చరిక జారీ చేస్తున్నాను.
నా పేరు వరసాల ప్రసాద్ అండి. నేను ఎస్సీ హిందూ మాల.
ఈ మధ్యకాలంలో మహాసేన రాజేష్ అనేటటువంటి ఒక వ్యక్తి చాలా బాధాకరంగా సాక్షాత్తు మహాతల్లి పార్వతీదేవిని వక్రీకరిస్తూ మాట్లాడినటువంటి మాటలు చాలా బాధాకరమైనటువంటి మాటలు మాట్లాడాడు. హిందువుల యొక్క మనోభావాలు కూడా చాలా దెబ్బతీశాడు అతను. ఇతనికి నోరు అసలు కంట్రోల్లో ఉండదు. ప్రతి విషయాన్ని కూడా కాంట్రవర్సీగానే మాట్లాడతాడు. ఇతను మాట్లాడి మాట్లాడి చొప్పదంటు మాటలు మాట్లాడతాడు. అభూత కల్పనలో నిజం ఉండదు ఇతను మాట్లాడి మాటల్లో. ఎవరి దగ్గర 10 నిమిషాలు ఉండలేడు. అలాంటి వ్యక్తి ఈ రోజున సాక్షాత్తు పరమేశ్వరుని యొక్క అర్ధాంగి, మనందరికీ తల్లి, సృష్టికి ఆధారభూతురాలైనటువంటి అమ్మవారైనటువంటి పార్వతీదేవిని వక్రీకరించి మాట్లాడడం అనేది చాలా అసభ్యకరంగా మనం అందరం ఆలోచించాలి. ఎందుకంటే నువ్వు మాట్లాడు, తప్పులేదు. నీ ధర్మం గురించి ఎవరన్నా మాట్లాడారనుకో వాళ్ళ నాలుకలు చీరేయి. నీ ధర్మం గురించి ఎవడైతే మాట్లాడాడో వాడి నాలుక చీరేయి. నిన్నెవరైతే విమర్శించారో వాళ్ళని తీయి. అంతేగాని ఏదో నీ ధర్మం గురించి పరాయి ధర్మాన్ని తీసుకొచ్చి ఏంటయ్యా నువ్వు మాట్లాడింది? పార్వతీదేవి ద్వారపాలకులతో ఆ మాట మేము అనలేము. ఆ మాట అనడానికి సంస్కారం ఉన్నటువంటి వాళ్ళం మేము, సంస్కారం లేనటువంటి వాళ్ళం కాదు. నీకులాగా ఏం మాట్లాడుతున్నావు నువ్వు? వినాయకుని పుట్టుక గురించి మాట్లాడే అర్హత నీకుందా? ఏమన్నా చాగంటి కోటేశ్వరరావు, గరికపాటి నరసింహరావు గారు లాంటి నువ్వు వేదాలు అపోషణ చేసిన వ్యక్తి నువ్వు. అందులో ఏ ఒక్క చిన్న విషయం గురించైనా నీకేమన్నా తెలుసా? ఇన్ని రోజులు బట్టి కూడా నువ్వు ఎంత పేలినా, నువ్వు ఎలాగ పేలినా అది మాకు అనవసరమైనటువంటి విషయాలు. ఈవేళ నువ్వు పేలావే పేలుడు, అది హిందూ బంధువులందరికీ సంబంధించిన విషయం. ఇది జగన్మాత పార్వతీదేవి ద్వారపాలకులతో అన్నావు నువ్వు. ఆ రెండో ముక్క నేను అనలేను. అంటే శివు వినాయకుడు పుట్టాడా? ఈశ్వరుడికి తెలీదా కొడుకని? సృష్టి స్థితి లయకారకులైనటువంటి ఈ సృష్టికే స్త్రీ రూపాన్ని స్త్రీ స్వరూపంగా భావించి ప్రతి ఒక్కరూ నమస్కారం చేస్తారు. ఈ సృష్టికి ఆధారభూతురాలైనటువంటి పార్వతీదేవి మాత. నీకేం తెలుసు వినాయకుడు పుట్టుక గురించి? నీకేం తెలుసు వినాయక స్వామి ఎందుకు పుట్టాడో, ఎందుకు పుట్టాలో నీకేం తెలుసు? ఏమీ తెలియకుండా మాట్లాడేస్తావు నువ్వు. ప్రతిదీ కూడా ఏమీ తెలియకుండా మాట్లాడేస్తావు. నువ్వు మహాసేన అయితే మేము రామసేన. రామబాణానికి తిరుగుండదు, రామసేన కుదురుండదు. ఏటో అనుకుంటున్నావేమో. ఎలా చెప్తున్నాను హిందూ బంధువులందరికీ, ఇతను మాట్లాడిన మాటలు ఏంటండి? మత చిచ్చు పెట్టాడు.
రాములు వారు హీరోవా? రాములు వారు హీరో అయితే అని రాములు వారిని విమర్శిస్తావా? అది పక్కన పెట్టు. ఈ రోజున ఎస్సీలను కానీ బీసీలను కానీ ఓసీలను కానీ తారతమ్యం లేకుండా అందరం కలిసిమెలిసి ఉంటే కులచిచ్చు పెడతావా? ఈ వేళ నుంచి కూడా మహాసేన రాజేష్ మీద తప్పుడుగా అమ్మవారి మీద జగన్మాత మీద అభియోగం చేసిన దానిపైన అర్జెంటుగా హిందూ బంధువులందరూ కూడా తమ తమ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసి చట్టపరమైన చర్యలు ఇతని మీద తీసుకుని, ఇతను ఒకటే చెప్తున్నాను మహాసేన, నువ్వు అడ్డంగా మాట్లాడావనుకో నీ నాలుకను అమ్మవారు చీల్చి చెండాడేస్తారు. నీ నాలుకను అమ్మవారు చీల్చి చెండాడేస్తారు. జాగ్రత్త, జాగ్రత్త. మాతో కాదు ప్రజలతో కాదు నువ్వు పెట్టుకుంటా, సాక్షాత్తు అమ్మవారితో పెట్టుకున్నావు కాబట్టి నీ నాలుక అడ్డంగా ఆవిడే చీలుస్తుంది. జాగ్రత్త సుమా.